హాయ్ అండి, welcome back to our channel. ఇవాల్టి మన వీడియోలో పోషకాలన్నీ కలగలిపిన kalagalupu kura ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో ఇది mixed vegetable curry అండి. చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. Let's getting to the video. ముందుగా ఈ kalagalupu kura చేయడం కోసం నేనైతే 9 రకాల కూరగాయలని తీసుకున్నాను. అలాగే వాటితో పాటుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇందులోకి యూజ్ చేసే కూరగాయలు వచ్చి ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, గుమ్మడికాయ, బెండకాయ, చిక్కుడుకాయ, tamoto, అలాగే కొద్దిగా aanamakaya ముక్కలు, వీటన్నింటిని కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంతేకాకుండా వాటర్లోకి బంగాళదుంప ముక్కలు, స్వీట్ potato ముక్కలు కూడా వేసుకున్నానండి. అలాగే మరొక బౌల్లోకి వాటర్ వేసుకుని ఇందులోకి వంకాయల్ని కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా 9 రకాల కాయగూరల్ని ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకుని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. సో ఇది అన్ని రకాల వెజిటేబుల్స్ని కలిపి చేస్తున్నాం కాబట్టి ఇందులోకి కనీసం ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయినా సరే వేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పుని వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చిని వేసుకుని ఇవి కాస్తంత వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. అంతేకాకుండా ముందుగానే కట్ చేసిన బంగాళదుంప ముక్కలు, స్వీట్ potato ముక్కల్ని కూడా వేసుకున్నాను. అలాగే క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని కూడా ఒక్కసారిగానే ఇలా వేసుకుని వేయించుకోండి. ఈ బంగాళదుంప ముక్కలు, స్వీట్ potato అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేగడానికి కాస్తంత టైం అనేది తీసుకుంటాయి కాబట్టి, అలాగే ఇందులో నుండి వాటర్ క్వాంటిటీ అనేది చాలా తక్కువగా వస్తుంది కాబట్టి ఇలా ఉల్లిపాయలతో పాటు కలిపి వేయించుకుంటే చాలా తొందరగా వేగడమే కాకుండా చక్కగా బాగా వేగిపోతాయి కూడాను. సో చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించే విధంగా అన్నీ కూడా ఈక్వల్గా మంచి కలర్లోకి వేగిపోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని వేసుకుంటున్నాను. అలాగే బెండకాయ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు రెండింటిని కూడా వేసుకుని వీటన్నింటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ వేయించుకునే ప్రాసెస్లో మాత్రం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేయించుకోండి. ఇవి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేయించుకుంటే బాగా మగ్గినట్లుగా మగ్గిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలాగా ఒక 2-3 నిమిషాలు అయ్యేసరికి చక్కగా ఇవి కూడా వేగిపోతాయి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న aanamakaya ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఆనమకాయలో నుంచి వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ స్టేజ్లో వేసుకోవాలి. అలాగే వాటర్లో వేసి ఉంచిన వంకాయ ముక్కలు, tamoto ముక్కలు, కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కారం వేసుకోవాలండి. కారం ఇందులోకి తక్కువే వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకుని వీటన్నింటినీ కూడా నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటికి వస్తుంది కాబట్టి మనం కారం వేసుకున్నా సరే మాడిపోతుంది అనే ప్రాబ్లం ఏమీ ఉండదండి. ఈ స్టేజ్లో కారం వేసుకోవడం వల్లే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇవన్నీ వేగిపోయిన తర్వాత కారం వేసుకుంటే కాస్తంత మాడు వాసనలాగా వచ్చినట్లుగా ఉంటుంది. అలా కాకుండా ఈ స్టేజ్లో వేసుకుంటే aanamakaya ముక్కల్లో నుంచి వాటర్ అది బయటికి వస్తుంది కాబట్టి ఇవి మొత్తం కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. అలాగే ఉప్పు కారం కూడా అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా వీటన్నింటిని కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 2-3 నిమిషాలైనా సరే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలి. సో ఒకసారి బాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాలు అయ్యేసరికి చక్కగా మంచి కలర్లోకి చాలా సాఫ్ట్గా వేగిపోతాయి అన్నీ. నేనైతే మధ్యలో ఒక్కసారి మాత్రమే మూత తీసి కలిపానండి. తర్వాత మళ్ళీ మూత పెట్టేస్తే చక్కగా ఇవన్నీ కూడా ఇలా సాఫ్ట్గా దగ్గరగా కుక్ అయిపోయాయి. మనకి ఫ్రై లాగా కావాలంటే డైరెక్ట్ ఇలా కూడా తీసేసుకోవచ్చు. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని వేసుకుని దీన్ని అంతటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా చాలా తక్కువ వేసుకోండి, ఒక చిన్న కప్పుతో వాటర్ వేసుకోండి సరిపోతుంది. సో చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా క్లియర్గా, చాలా అంటే చాలా తక్కువ వాటర్ పడుతుంది ఇందులోకి. కాయగూరలన్నీ కూడా చక్కగా ముందుగానే మగ్గిపోయాయి కాబట్టి మనం తక్కువ వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని నెమ్మదిగా కుక్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉడికిపోతుంది. ఇలా ఉడికితే సరిపోతుందండి, ఎందుకంటే ఎక్కువసేపు అయితే అవసరం లేదు. ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇది కాస్తంత హీట్ తగ్గేలోపు మరి కాస్త గట్టి పడుతుంది. ఇప్పుడు చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో సింపుల్గా చాలా అంటే చాలా టేస్టీగా mixed vegetable curry. దీన్ని కేవలం రైస్లోకి కాదండి, రోటీ, చపాతీ వేటిలోకైనా సరే తీసుకోవచ్చు. అంతేకాకుండా వీటిని డైరెక్ట్ ఎలా తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మనం దోశలు, వడలు ఇలాంటివి ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా ఈ వెజిటబుల్ కర్రీని తీసుకోవచ్చు. సో mixed vegetable curry, అలాగే మన అచ్చ తెలుగు భాషలో అయితే kalagalupu kura అంటామండి. సో ఈ kalagalupu కూరని తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా హెల్దీ రెసిపీ ఇది. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.